శ్రీమన్నారాయణ కవచంలోనిదే మరొక ప్రార్థన. జనుడు ఎప్పుడూ ఒక్కచోటనే ఉండడు కదా, ఎక్కడెక్కడో ఏవేవో పనుల మీద తిరుగుతూ ఉంటాడు. ఒకవేళ అతడు జలాలలో విహరిస్తూ ఉంటే కాపాడవలసి వస్తే ఎలా ప్రార్థన చెయ్యాలో తెలుపుతున్నారు. ప్రకట మకర వరుణ పాశంబులందుల జలములందు నెందు పొలియకుండా కాచుగాక నన్ను ఘనుడొక్కడైనట్టి మత్స్యమూర్తి విద్యమాన కీర్తి. ఆ దేవాదిదేవుడు అన్ని విధాలైన జీవులను కంటికి రెప్పాయి కాపాడటానికి అనేక అవతారాలు ఎత్తాడు. అందులో మత్స్యావతారం ఒకటి. అది మహోదాత్త మహాకార్యాలు చేసి మహాకీర్తితో వెలుగొందుతున్నది. ఆ అవతారం పొందిన ఆ స్వామి మొసళ్ళు, మహాభయంకరమైన వరుణపాశాలు గల జలాలలో ఎక్కడా ఏ ప్రమాదానికి లోను కాకుండా నన్ను రక్షించుగాక. రక్షిస్తాడు. ఎందుకంటే ఆయన అందరికంటే అన్నింటికంటే ఘనమైనవాడు. ఇంకెవరినీ ప్రార్థించి ప్రయోజనం లేదు. ఆయన ఒక్కడే సర్వరక్షకుడు.